తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, చిన్నారులకు నా నమస్సులు. మరి రీసెంట్గా మన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పదవ తరగతి ఫలితాలు వెలువడ్డాయి. మరి ఇప్పుడు ఏ టీవీ చూసినా, పేపర్ చూసినా, ఆఖరికి యూట్యూబ్, ఇన్స్టాగ్రాములు చూసినా ఐదు వందల తొంభై ఐదు వందల తొంభై ఐదు మార్కులు వచ్చాయని ఊదరగొడుతున్నారు. అనేక రకాల స్కీములతో పేరెంట్స్ని మభ్యపెడుతున్నారు. మరి ఆ స్కూల్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కటి మీరు పరిశీలించండి, ఎంతమంది విద్యార్థులు పరీక్ష రాశారు ఆ పాఠశాలలో, మరి ఎంతమందికి హయ్యెస్ట్ మార్క్స్ వచ్చాయి, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, అసలు యావరేజ్ మార్క్ ఎంత ఆ పాఠశాలదని తెలుసుకోండి ఫస్ట్. రెండోది, ఇది ఆల్రౌండ్ డెవలప్మెంట్తో సాధించిన ఫలితాల, బట్టి విధానంతో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తోటి ఈ సాధించిన ఫలితాల తెలుసుకోండి. ఎందుకంటే బట్టి విధానంతో సాధించిన ఫలితాలు అవునో కాదో తెలుసుకోవడానికి ఒక చిన్న టెస్ట్. ఆ స్కూల్లో ఒక ఐదు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం హయ్యెస్ట్ వచ్చినటువంటి విద్యార్థులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, ఏ రంగంలో ఉన్నారో తెలుసుకోండి. మరి మా విద్యార్థులు, మరి అతి తక్కువ మార్కులతో పదో తరగతిలో పాస్ అయినటువంటి విద్యార్థులు ఈ రోజున జంగం కులదీప్ అనే విద్యార్థి ఐఏఎస్ కంప్లీట్ చేసి అతి చిన్న వయసులో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా, నాందేడ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అదే సందీప్ జాన్సన్ అనే మా విద్యార్థి మరి పదవ తరగతిలో సెకండ్ క్లాస్ మార్కులతో పాస్ అయిన విద్యార్థి ఈ రోజున ఐపీఎస్ ఆఫీసర్గా మధ్యప్రదేశ్లో బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మరి ఈ రోజున అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శాలిని రెడ్డి గారు మన మంచిర్యాల ఐఐటి చుక్కారామయ్య స్కూల్ విద్యార్థిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన పోటీ పరీక్షల లోపల విజయం సాధించి ఒంగోలు డిస్ట్రిక్ట్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్గా, జడ్జిగా బాధ్యతలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్వీకరించారు. అంటే ఇవంతా ఎందుకు సాధించగలిగామంటే బట్టి బట్టి నాలుగు క్వశ్చన్లు చదివి వాటిని మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు కాదు, వీళ్ళు ఒక కాన్సెప్ట్ నేర్చుకున్నారు ఈ స్కూల్లో. ఆ కాన్సెప్ట్ వాళ్ళ ఎడ్యుకేషన్ తోటి ఆ ఘన విజయాలను సాధించారు. ఒక విత్తనం నాటితే రేపు పొద్దునకి మొక్క రాదండి, కొంత టైం పడుతుంది. అదే కాన్సెప్టువల్ వెయిట్స్ ఎడ్యుకేషన్. అదే బట్టి విధానం అనుకోండి, నాలుగు క్వశ్చన్లు బట్టి బట్టి ఇస్తారు, మార్కులు వస్తాయి, ఐదు వందల తొంభై ఏంటండి ఆరు వందలకు ఆరు వందలు కూడా వస్తాయి. కానీ మాది ఆ సిస్టమ్ కాదు, కాన్సెప్ట్ నేర్పిస్తాం, అది లాంగ్ రన్లో రిజల్ట్ చూపిస్తుంది. మనకి కావాల్సింది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించి జీవితంలో స్థిరపడాలా, లేదా బట్టి పట్టి ఇప్పటికి మార్కులు తెచ్చి పేరెంట్స్ని మసిపూసి మారేడుకాయ చేయాలా, మీరే ఆలోచించుకోండి. ఇక వ్యక్తిత్వ వికాసానికి భగవద్గీత క్లాసెస్, అదేవిధంగా డిసిప్లిన్కి స్కౌట్స్ అండ్ గైడ్స్ క్లాసెస్ని నిర్వహిస్తూ దూసుకెళ్తున్న పాఠశాలలో మీ పిల్లలు కూడా భాగస్వాములు కావాలంటే వెంటనే అడ్మిషన్లకై సంప్రదించండి. I I T Chukka Ramaiah school, college road, Mancherial, Ramnagar, Ramagundam. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు seven five six nine three one nine two four eight, nine two four seven two zero one double three seven. Thank you one and all.